హలో అండి, welcome to Saritha world. ముంజ పొట్టుతో ఒక్కసారి ఇలా కర్రీ ట్రై చేయండి. ఎగ్ వేసి చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే టేస్ట్ అస్సలు మర్చిపోరు. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని రెండు స్పూన్ల నూనె వేసి ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు, మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి నిలువు చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ మగ్గిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ముంజ పొట్టుని ఇలా నీట్గా కడిగి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గుతుంది. వేసి కలిపి ఈ ముంజపొట్టు కొంచెం సాఫ్ట్గా అయినప్పుడు మూడు లేదా నాలుగు కోడిగుడ్లు పగలగొట్టి వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టాలి. రెండు నిమిషాల తర్వాత ఈ గుడ్లని ఇంకో వైపుకి తిప్పేసుకుని ఈ గుడ్లలోని పచ్చితనం పోయే వరకు మరొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా రెండు నిమిషాలు మొత్తం నాలుగు నిమిషాలు మగ్గిన తర్వాత దీంట్లోకి మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. నేను రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. వేసిన తర్వాత ఇదంతా మరోసారి కలిపి ఒక రెండు నిమిషాలు కారం పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఇదంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.